హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. ముఖ్యంగా ఈ మధ్య చాలా మంది, కొన్ని లక్షల మంది ఇంజనీరింగ్, బీటెక్ రకరకాల కాలేజీలలో ప్రొఫెషనల్ కోర్సులలో స్టూడెంట్స్ జాయిన్ కావటం అనేది జరుగుతూ ఉంది. అయితే వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత కొంతమంది ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోవడం, డబ్బులు కట్టలేనటువంటి పరిస్థితి ఉండటం, దాంతో ఏంటంటే వాళ్ళ యొక్క స్టూడెంట్స్ యొక్క సర్టిఫికెట్లు కాలేజ్ మేనేజ్మెంట్లు ఇవ్వటం అనేది జరుగుతలేదు, ఇవ్వటం లేదు. కాలేజీ పోయి నా సర్టిఫికెట్లు ఏమంటే డబ్బులు కట్టి నాకు ఇచ్చేయలేదని చెప్పేసి మేనేజ్మెంట్లు ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి. పై కోర్సులు చదవాలన్నా ఇతర కోర్సులు చదవాలన్నప్పుడు సర్టిఫికెట్ లేకపోతే మరి ఇతర కోర్సులలో ప్రవేశం రానటువంటి పరిస్థితి. ఉద్యోగాలు చేయాలన్నా ఒరిజినల్ సర్టిఫికెట్ లేకపోతే ఇబ్బంది పరిస్థితి. ఈ మల్లారెడ్డి కాలేజీకి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళకు సర్టిఫికెట్ లేకుండా ఇబ్బంది పెట్టింది. దాంట్లో ఉండేటటువంటి మల్లారెడ్డి కాలేజీలో బాధ్యతలుగా సర్టిఫికెట్లు రానటువంటి ఒక వ్యక్తులు నాలుగేళ్ల ట్యూషన్ ఫీజు చెల్లించాలని పట్టుబడకుండా విద్యార్థి సర్టిఫికెట్లు ఇవ్వాలని మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీకి హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఫీజు బకాయి ఉందని చెప్పి సర్టిఫికెట్లు ఇవ్వకపోవడంపై నల్లగొండ జిల్లాకు చెందినటువంటి ఒక సంజయ్ కుమార్ వేసినటువంటి పిటిషన్ను జస్టిస్ లక్ష్మణ్ గురువారం విచారించారు. కాలేజీ నిర్ణయం చట్టవిరుద్ధమని సర్టిఫికెట్లు ఇచ్చేందుకు నిరాకరించడం U G C I A I C T E Telangana State Council of Higher Education రూల్స్కు వ్యతిరేకమని పిటిషనర్ లాయర్ చెప్పారు. వాదనలు విన్నటువంటి కోర్టు పిటిషనర్కి సంబంధించినటువంటి టెన్త్, ఇంటర్మీడియట్ మెమోలు, టీసీలు, బోనాఫైడ్ సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి మల్లారెడ్డి కాలేజీని ఆదేశించడం అనేది జరిగింది. ముఖ్యంగా కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ వాళ్ళ యొక్క కాలేజీలలో, వాళ్ళు చదువుకున్న కాలేజీలలో సర్టిఫికెట్లు ఉన్నాయి, వాళ్ళు ఇవ్వటం అనేటువంటి జరుగుతలేదు. అట్లాంటి బాధ్యతలంతా, సర్టిఫికెట్ రానటువంటి బాధ్యతలంతా మీరు కోర్టు వారు ఇచ్చినటువంటి ఈ నిర్ణయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా ఒక అడ్వకేట్ పెట్టుకోండి. హైకోర్టులో విషయాలు వేస్తే ఆటోమేటిక్గా మీ యొక్క సర్టిఫికెట్లు ఏమైనా కోర్టు మరి ఆదేశాలు ఇస్తుంది. ఆ రకంగా మీకు కొంత రిలీఫ్ జరుగుతుందని ఈ అవకాశాన్ని వాడుకోవాలని చెప్పేసి నేను నోటీసులో పెడుతున్నా. Thank you.